ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథిరం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ్చ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 13వ అధ్యాయంలో పృథు చక్రవర్తి తాలూకా ఉపాఖ్యానంలో ఉన్నాం మనం. మహా అద్భుతమైనటువంటి పృథు చక్రవర్తి తాలూకా వివరము, జన్మ వృత్తాంతము దగ్గర మనం ఉన్నాం. పృథు చక్రవర్తి జన్మ తీసుకుని మహా విశేషమైనటువంటి సోమయాగాలు, అద్భుతమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉంటుండగా అందులోంచి సూతుడు, మాగధుడు అనేటటువంటి ఇద్దరు జన్మ తీసుకున్నారు ఆ సోమయాగంలోంచి అని మనం కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అసలు సూతుడు అంటే మనకి సమస్త పురాణ ఇతిహాసాల కర్త అనుకుంటున్నాం. అయితే ఈ సూత మహానుభావుడు కన్నా మాగధుడు అనేటటువంటి వాడు కూడా పుట్టారు అన్నారు. కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. మాగధుడు అంటే అర్థమేమిటి, ఆ పేరులో ఉండేటటువంటి విశేషను కాస్త తెలుసుకొని మిగతా ఘట్టాల్లోకి మనం వెళ్దాం. మాగధుడు అంటే ధర్మం తప్పిన రాజు నడుచుకోవలసిన నడవడిక ఏ ప్రకారంగా నడుచుకోవాలో దాన్ని ఆ మహారాజుకి జ్ఞాపకం చేసేటటువంటి వ్యక్తి. మహారాజు గారి తాలూకా మనస్సు నొచ్చుకోకుండా మరలా ఆయన్ని ధర్మ మార్గంలో, ధర్మం తప్పి అధర్మంగా నడిచేటటువంటి రాజుని ధర్మ మార్గంలో పెట్టేటటువంటి, ఈ రోజుల్లో మనకు అర్థం అవ్వాలంటే ఒక ఉద్యోగి అనేటటువంటి భావన మాగధుడు అంటే అర్థం. అది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ధర్మం తప్పినటువంటి వారందరినీ కూడా ధర్మ మార్గంలో నడిపించేటటువంటి వ్యక్తి. ఇంకా మనకి బాగా అర్థం కావాలి అనుకుంటే పాతకాలం సినిమాలో చూస్తే వంది మాగధులు అంటారు. ఆ వంది మాగధులు అంటే రాజుగారి తాలూకా కీర్తిని సర్వకాలముల యందు కీర్తించేటటువంటి మనుషులు వారు. ఆ రాజుగారు కీర్తించేటటువంటి రాజుగారు చేసినటువంటి మంచి పనుల్ని కీర్తించేటటువంటి వారందరూ కూడా వంది మాగధులు. వారందరూ కూడా ఒక సమూహంగా ఏర్పడితే వంది మాగధులు, ఒక్కడే అయితే మాగధుడు అనేటటువంటిది. ఆ ధర్మం తప్పినటువంటి రాజుని ధర్మ మార్గంలో నడిపేటటువంటి వాడు మాగధుడు. అలాగే సూతుడు, వీరిద్దరు కూడా పుట్టారు. పుట్టినటువంటి వారిద్దరు కూడా ఆ ఉండేటటువంటి పృథు చక్రవర్తి తాలూకా రాజ్యంలో ఉండేటటువంటి పరమర్షులందరూ కూడా వారిద్దరిని కూడా ప్రార్థించారు. ఏమిటని ప్రార్థించారు? మీరు పృథువు చేసినటువంటి సోమయాగంలోంచి పుట్టారు కదా, అంతటి మహోత్కృష్టమైనటువంటి యాగం చేసినటువంటి పృథు చక్రవర్తిని మీరు స్తుతించండి. మీరు చేసేటటువంటి స్తోత్రానికి అతను అర్హుడు. మీరు ఎలాంటి స్తోత్రం చేసినా సరే ఆయన దానికి అనర్హుడు కాదు, చక్కగా అర్హత కలిగినటువంటి చక్రవర్తి ఆయన. మీ ఇద్దరూ కూడా ఆ పృథువుని వేనోళ్ళ కీర్తించండి అని వారిద్దరిని కూడా అడిగారు. అడిగిన తర్వాత వారిద్దరూ ఏమిటని పలికారు అన్న ఘట్టం దగ్గర కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. కిందటి వీడియోలో మనం ఆగాం. ఇప్పుడు అక్కడ నుంచి పృథు చక్రవర్తి తాలూకా వృత్తాంతం కాస్త తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు పృథు చక్రవర్తి అంటే ఏమిటి, ఆ పేరు పృథువు అని ఎలా వచ్చింది, ఆ పృథువు చేసినటువంటి మహోత్కృష్టమైనటువంటి పని ఏమిటి, ఇవన్నీ కూడా ఈ వచ్చేటటువంటి ఘట్టంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అద్యజాతస్య నో కర్మ జ్ఞాయతేవ్య మహే గుణాన చాస్య జ్ఞాయంతే నచ ప్రథితం యశః స్తోత్రం కిమాశ్రయం చాన్య కార్యమస్మాభిరచ్యుతాం అన్నటువంటిది వీరిద్దరూ కూడా పలికినటువంటి మాట. ఎవరు? సూతుడు, మాగధుడు. వారిద్దరూ అంటున్నారు, సూతుడు మాగధుడును, ఈ పృథు చక్రవర్తి ద్వారా మేమిద్దరం కూడా ఇప్పుడే జన్మ స్వీకరించాం కదా, ఇతడు ఏమిటి చేశాడన్నది మాకు ఇంకా తెలియరాలేదు. ఇతని గుణాలేమిటి, లక్షణాలేమిటి, అవలక్షణాలేమిటి, మంచి లక్షణాలేమిటి, వీటి గురించి మాకు ఇంకా పూర్తిగా వివరం తెలియదు. ఇవేమీ తెలియకుండా ఇతన్ని మేము ఎలా కీర్తిస్తాము? ఇతడు ఏ విషయాన్ని ఆధారంగా ఇతనిని మేము కీర్తించాలి? ఇతడు ఏ ఘనకార్యం చేశాడు, ఆ ఘనకార్యానికి తగినటువంటి వివరం చెప్పడానికి మాకేమీ తెలియదు కదా అని వారందరూ కూడా, వారందరికీ అక్కడ ఉండేటటువంటి పరమర్షులందరికీ కూడా సూతుడు మాగధుడు పలికారు. పలికిన తర్వాత ఋషులందరూ అంటున్నారు, కరిష్యత్యేవ కరిష్యత్యేష యత్కర్మ చక్రవర్తి మహాబలః గుణా భవిష్యాయే చాస్య తైరయం తైరయం స్తూయతాన్ నృపః అన్నటువంటి శ్లోకం ద్వారా చెబుతున్నారు. ఆ పరమర్షులందరూ కూడా ఆ సూతుడితోని మాగధుడు ఆయనతోని ఈ మహాబలశాలి అయినటువంటి చక్రవర్తి ఏ ఘనకార్యం చేయనున్నాడో ఈ పదం జాగ్రత్తగా జాగ్రత్తగా ఆ శ్లోకం జ్ఞాపకం ఉంచుకోండి. గుణ భవిష్యాయే చాన్య తైరుయం స్తూయతాం నృపః. వాళ్ళు పలికినటువంటి శ్లోకంలో రెండో పాదం. ఈ చక్రవర్తి ఏ ఘనకార్యం చేయనున్నాడో, అతనికి ఏ సుగుణాలు అలవడనున్నాయో వాటిని ఆధారంగా ఈ నృపాలుణ్ణి అంటే ఈ మహారాజుని స్తుతించండి అని ఈ పరమర్షులందరూ కూడా సూతుణ్ణి మాగధుణ్ణి అడిగారు. ఇంతవరకు పృథు చక్రవర్తి యజ్ఞయాగాది క్రతువులే చేశారని చెప్పారు తప్ప ఈ సూతుడు చేసినటువంటి ఘనకార్యం అంతకన్నా మహోత్కృష్టమైనటువంటి ఘనకార్యం ఏమిటి, ఆ ఘనకార్యం చేసిన తర్వాత ఎలాంటి సుగుణాలు ఆయనకి వచ్చాయి, ఈ సుగుణాల ద్వారా ఈ భూమిని ఉద్ధరించడానికి కారణభూతుడైనటువంటి పృథువు, ఆ పృథువు చేసినటువంటి పనికి ఈ భూదేవికి పృథివీ అనేటటువంటి పేరు ఎలా వస్తుందో భవిష్యత్తులో వస్తుంది కదా, అది మీరు ఆ భవిష్యత్తుని చూసి భవిష్యత్ దర్శనం చేసి ఈ పృథు చక్రవర్తిని స్తుతించండి, కీర్తించండి అని వారు పరమర్షులందరూ కూడా మహర్షులకి, ఆ సూతుడికి, మాగధుడికి చెప్పగానే ఈ పరాశరుల వారు ఇక్కడ మళ్ళా కల్పించుకొని ఇలా చెబుతున్నారు. తతః సనృపతిం స్తోషం తచ్ఛ్రుత్వా పరమం యయౌ సద్గుణైః శ్లాఘ్యతామేతి స్తవా శ్చాభ్యాం గుణా మమ అన్నటువంటిది. ఇక్కడ ఋషులు వాక్యం విని ఆ నరపాలుడు మిక్కిలి సంతోషం పొందాడు. పరాశరుడు వారు చెబుతూ ఈ ఋషులందరూ కూడా ఈ సూతుడికి మాగధుడికి చెప్పారు కదా, మా మహారాజుని చక్రవర్తిని స్తుతించండి అని చెప్పారు కదా, ఆ స్తోత్రంకి ఈ చక్కనైనటువంటి పృథువు మెచ్చి వీరందరూ కూడా నా పట్ల ఇంత శ్రద్ధతో ఉన్నారు అని ఆలోచించుకుంటూ ఉంటుండగా సద్గుణాలచే ప్రశంస సిద్ధిస్తుంది కాబట్టి వీరిచే స్తుతించబడడానికి తగినట్టి మంచి గుణాలు అలవరుచుకోవాలి అని ఆ పృథు చక్రవర్తి అనుకున్నట్లుగా పరాశరుడు వారు చెప్తున్నారు. ఇక్కడ మనం రెండు విషయాలు మనం జాగ్రత్తగా గ్రహించాలి. ఏమిటా రెండు విషయాలు? సూతుడు కానీ మాగధుడు కానీ ఈ పృథు చక్రవర్తి తాలూకు గుణగణాలు ఏవి మాకు తెలియవు, ఆయన చేసినటువంటి ఘనకార్యాలు ఏవి మాకు తెలియవు. ఆయనకు ఉండేటటువంటి సత్వరజస్తమో గుణాలకి బద్ధుడైనటువంటి ఆయన ఏ ప్రకారంగా జీవనాన్ని సాగించాడు, వేణుడి తాలూకా అధర్మ పాలనని ఏ ప్రకారంగా అరికట్టాడు, ఇవేవి కూడా మాకు తెలియవు. ఇవేవి మాకు తెలియవు కాబట్టి మేము ఆయన్ని ఎలా స్తుతిస్తాము అని సూతుడు మాగధుడు అన్నారు. ఇక్కడ అదొక విషయం గ్రహించాను. ఇక్కడ పృథు చక్రవర్తి అనుకుంటున్నాడు, ఏమిటనుకుంటున్నారు? సద్గుణాలచే ప్రశంస సిద్ధిస్తుంది.
ఆ సూతుడు మాగధుడు అనుకున్నది పృథు చక్రవర్తి తాలూకా వృత్తాంతం మాకేమాత్రము తెలియదు. పృథు చక్రవర్తి వృత్తాంతం ఏమాత్రం తెలియకుండానే పృథువు చేసినటువంటి హోమంలోంచి అయోనుజులుగా ఇద్దరు ఎలా జన్మించారు, అది కదా మనం జాగ్రత్తగా గ్రహించవలసింది. అది కదా మనం జీవితానికి అన్వయం చేసుకొని అర్థం చేసుకొని ధర్మబద్ధంగా నడుచుకోవాల్సినటువంటి విషయం. అది కదా మనం 10 తరాల పాటు మన పిల్లలకి చెప్పుకోవలసినటువంటి విషయం. సూతుడు మాగధుడు అయోనుజులుగా యజ్ఞంలోంచి సంభవించారు కదా, జన్మ పుచ్చుకున్నారు కదా, వారిద్దరికీ తెలియదా పృథువు అంటే ఎవరు? ఆ పృథు చక్రవర్తి విష్ణువంశ సంభూతులైన వాళ్ళిద్దరికీ తెలియదా? తెలియకుండానే ఒక మానవ మాత్రుడు చేసినటువంటి యజ్ఞంలోంచి ఆవిర్భవించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఈరోజు ఆ రోజులలో ఉన్నాయా కదా? అది కదా మనం జాగ్రత్తగా గ్రహించవలసినటువంటిది. పృథువు అంటే ఏమిటి, ఆయన ఎంత నియమ నిష్ఠలతో ఆ సోమయాగాలు చేశారనేది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. అది అక్కడ కొద్దిగా మనం పట్టుకోవాలి. వారు ఆ మాట్లాడిన తర్వాత ఈ పృథువు అనుకుంటున్నాడు, ఈ సద్గుణాల చే ప్రశంస సిద్ధిస్తుంది అంటే ఇంతవరకు నేను చేసినటువంటి యజ్ఞయాగాలు క్రతువులే తప్పిస్తే గుణములను నేను నా గుణం ఇది ఫలానాది, సత్వగుణమా రజోగుణమా తమో గుణమా, దానికి సంబంధించినటువంటి గుణగణ విశేషణాలేవి కూడా నాలో వీరికి కనిపించలేదు. అంచేత సద్గుణాలని నేను అలవరుచుకోవాలి. అంటే సోమయాగం చేసినటువంటి ఆయనకి సద్గుణాలు లేవనా? ఇందాక అలాగైతే మనం కింద వీడియోలో చెప్పుకున్నాం కదా, వేణుడు తాలూకా అధర్మ పరిపాలనలో వచ్చినటువంటి అహింసని అంతటినీ కూడా ఆ పృథు చక్రవర్తి దునిమాడాడు. ఆ అహింసని, ఆ అధర్మాన్ని అంతటినీ కూడా అణగదొక్కాడు, ధర్మబద్ధమైనటువంటి పాలన చేశాడు అని కింద వీడియోలో చెప్పుకున్నాం కదా. ఆ అహింసని అనగంలో ధర్మబద్ధమైనటువంటి పాలన చేయడంలో ఏ గుణాలు ఈయనకి కలగలేదా? ఇక్కడ మనం జాగ్రత్తగా గ్రహించవలసినటువంటి మహాద్భుతమైనటువంటి ఘట్టం. ఎంత వారైనా సరే, భగవంతుడు తాలూకా అంశైనా సరే, మానవుడుగా భూలోకంలో పుట్టినప్పుడు వారికి ఉండేటటువంటి పరిధి, ఈ ఉపాధికి, ఆ మానవుడు తాలూకా ఉపాధికి ఉండేటటువంటి పరిధి దాటించి వారు ఆలోచన చేయలేరు కదా. భూమండలంలో పుట్టినటువంటి సూతుడు కానీ, మాగధుడు కానీ, ఇక్కడ పృథు చక్రవర్తి కానీ ఆ పరిధిని మించి పృథు చక్రవర్తి నేను విష్ణువంశ సంభూతుడిని అనేటటువంటి భావనతో ఆయన ఇంతవరకు నడుచుకున్నట్టుగా మనకి తెలియలేదు. అలాగే ఈ సూతుడు కానీ మాగధుడు కానీ యజ్ఞంలోంచి ఉద్భవించాం కాబట్టి మాకు అన్నీ తెలుసును, మా తర్వాత ఏదైనా సరే అనేటటువంటి అహంకారాన్ని ప్రవర్తించకుండా మాకేమీ తెలియదు అనేటటువంటి ఆ ఘట్టం దగ్గర ఆ స్థాయిలోనే ఉండిపోయారు. వీరిద్దరి నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటిది ఏంటి, మన జీవితానికి అన్వయం చేసుకోవాల్సినది, ఎంతటి వారైనా సరే ఆ ఉపాధికి ఆ స్థితికి మించినటువంటి పని చేయకుండా ఆ సమయానికి సమయోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ జీవనాన్ని సాగించాలి. ఆ సమయోచిత నిర్ణయం కూడా సద్బుద్ధితో సమయోచితమైనటువంటి సత్కార్యంలో చక్కగా నడుచుకోవాలి అనేటటువంటిది ఇక్కడ వీరి ద్వారా మనకు తెలిసేటటువంటి వివరం. ఇక్కడ సూతుడు, మాగధుడు, పృథువు వీరి ముగ్గురిని కూడా మనం తెలుసుకోవాలనుకుంటే సత్వరజస్తమో గుణములు తెలియకపోవడం అనేటటువంటిది తమస్సు, అజ్ఞానం. ఆ అజ్ఞానమే రజోగుణం తమో గుణానికి. ఇక్కడ సత్వగుణం పృథువు. ఈ పృథువు ఏమిటి ఇక్కడ? నాకు ఇంతవరకు నేను చేసినటువంటి కర్మలలో నాలో ఎలాంటి గుణాలు వాళ్ళకి కనబడకపోవడం ఏమిటి అనేటటువంటిది, ఈ గుణగణాలకి మించి నేను నడుచుకోలేకపోవడం ఏమిటి అన్నది ఇక్కడ పృథు చక్రవర్తి అనుకుంటున్నాను. ఇక్కడ మనం మన జీవితానికి అన్వయం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి? సత్వరజస్తమో గుణముల ద్వారా పృథు చక్రవర్తి కానీ, సూతుడు కానీ, మాగధుడు కానీ నడుచుకునేటటువంటి మార్గం మహాయజ్ఞంలోంచి ఉద్భవించే మాకన్నీ తెలిసి ఉండాలనేటటువంటి భావనలో వాళ్ళు లేరు. ఇంత విష్ణువంశ సంభూతుడి నన్ను వీళ్ళు స్తుతించకపోవడానికి గల కారణం ఏమిటి అనేటటువంటి కోపావేశంలో ఈయన లేరు. మానవుడు తాలూకా ఉపాధిని మించి వాళ్ళు ఎవరు కూడా నడుచుకోలేదు ఆ సమయంలో. ఆ ఉపాధిని మించి నడుచుకోకపోవడంలో మనం తెలుసుకోవలసినటువంటిది, మన శక్తికి మించి మనం ఏ పని కూడా చేయకూడదు. ఏ పని చేసినా సద్బుద్ధితో సత్కార్యంతో ధర్మబద్ధమైన జీవనాన్ని సాగించాలి అని ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి మహా ఉత్కృష్టమైనటువంటి ఒక చక్కనైనటువంటి వాక్యము. అయితే ఇక్కడ పృథు చక్రవర్తి మరలా ఎలా అంటున్నాడు, ఏమిటని? తస్మాత్ యదద్య స్తోత్రేణ గుణ నిర్వర్ణనం త్వమౌ కరిష్యేతే కరిష్యామి తదేవాహం సమాహితః. కరిష్యేతే కరిష్యామి. ఇంత చక్రవర్తి అయినటువంటి పృథువు పలుకుతున్నటువంటి మాటలు. కరిష్యేతే కరిష్యామి, మీరు ఏ విధంగా నన్ను స్తుతిస్తారో నేను ఆ విధంగా నా జీవనాన్ని సాగిస్తాను. ఒక చక్రవర్తి మహారాజు, మహా అద్భుతమైనటువంటి చక్రవర్తి, భూమండలాన్ని ఏలినటువంటి చక్రవర్తి, ఆయన చేసినటువంటి ప్రతిజ్ఞ, మీరు ఎంత చక్కగా నన్ను కీర్తిస్తే ఆ కీర్తనకి తగినట్టుగా, ఎంత చక్కగా మీరు నన్ను స్తుతిస్తే ఆ స్తోత్రానికి తగినట్టుగా నేను నడుచుకుంటాను అని చెబుతున్నారు ఆయన. యది మౌ వర్ణనీయంచ కించిదత్ర వదిష్యతః తదహం వర్ణయిష్యామీత్యేవం చక్రే మతిం నృపః అని ఆ పృథు చక్రవర్తి అనుకుంటూ, మీరు వర్ణించే సమయంలో విడువదగనివి ఏమైనా ఏ కొంచెమైనా చెబితే వారిని నేను విడిచిపెడతాను. అలాగే ఆ మనస్సులో మహారాజు ఇలా అనుకుంటూ ఉన్నారు. ఏమిటనుకుంటున్నారు? ఈ సూతుడు కానీ మాగధుడు కానీ నాలో చూసినటువంటి అపప్రదలు ఏవైనా ఉన్నాయా, నేను లక్షణాలు ఏవైనా ఉన్నాయా, అవి వారు కానీ నాకు చెప్పినట్లయితే నేను తప్పనిసరిగా వాటిని విడిచిపెట్టేస్తానంటున్నారు పృథు చక్రవర్తి అంటే మహానుభావుడు. ఇక్కడ పరాశరుడు వారు మరలా చెబుతూ, అధతౌ చక్రతు స్తోత్రం పృథోర్వైన్యస్య ధీమతః భవిష్యైః కర్మభిః సమ్యక్ సుస్వరౌ సూతమాగధౌ అన్నటువంటిది. ఇంతవరకు కూడా పృథు చక్రవర్తి చెప్పినటువంటి రెండు మాటలు విన్నారు వారిద్దరు కూడా. మీరు ఏ రకంగా మీరు నన్ను స్తుతిస్తే నేను ఆ రకంగా నేను నడుచుకుంటాను అంటూ సద్గుణాలచే ప్రశంస సిద్ధిస్తుంది కాబట్టి వీరితే స్తుతించబడడానికి తగినట్టి మంచి గుణాలను అలవరుచుకోవాలి అని ఈ రెండు మాటలు కూడా ఆ పృథు చక్రవర్తి దగ్గర నుంచి విన్నటువంటి సూత మాగధులు ఇద్దరు కూడా చక్కనైనటువంటి కంఠస్వరంతో ధీమంతుడు, బుద్ధిమంతుడు, హ్రీమంతుడు అయినటువంటి పృథు చక్రవర్తి కోసం అద్భుతమైనటువంటి శ్లోకాలు. ఆ శ్లోకాలు నాలుగు రకాలైనటువంటి శ్లోకాలతో ఆ సూతుడు కానీ మాగధుడు కానీ పృథువుని కీర్తిస్తారు. ఆ శ్లోకాలు చెప్పుకొని మనం ఈ ఘట్టం ఆపుకుందాం. ఎందుకంటే ఈ నాలుగు శ్లోకాలు చాలా విశేషణంతో కూడుకున్నటువంటి శ్లోకాలు. సత్యవాగ్దానశీలో యం సత్యవందో సత్యసంధో నరేశ్వర హ్రీమాన్ మైత్ర క్షమాశీలో విక్రాంతో దుష్టశాసన ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య దయవాన్ ప్రియభాషక మాన్యమానయతా యజ్వా బ్రహ్మణ్య సాధుసమ్మత సమః శత్రౌ చ మిత్రే చ వ్యవహారే స్థితో నృపః సూతేనోక్తాన్ నోక్తాన్ గుణానిద్ధం స తదా మాగధేన చ చకార హృది తాదృశ్య కర్మణా కృత వానసౌ తతః స పృథివీపాలః పాలయన్ వసుధామిమాం ఇయాజ విజ్ఞైః మహాద్భిః భూమి భూరిదక్షిణైః తం ప్రజాః పృథివీనాథ ముపతసు క్షుధార్జితాః. చాలా అద్భుతమైనటువంటి శ్లోకాలు, నాలుగు శ్లోకాలు, నాలుగు మొత్తం ఐదు శ్లోకాలు. ఈ ఐదు శ్లోకాలలో ఆ పృథు చక్రవర్తిని మహర్షులందరూ కూడా మహర్షులందరితో పాటుగా సూతుడు మాగధుడు కూడా స్తుతించారు అన్న ఘట్టం దగ్గర ఇక్కడ ఆపుకుందాం. ఇక్కడ ఆపిన తర్వాత ఈ ఐదు శ్లోకాలలో ఉండేటటువంటి అర్థం ఏమిటి, దాని వివరం ఏమిటి, దానిలో ఉండేటటువంటిది, దాని ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విశేషణాలు ఏమిటి, ఇవన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టంలో మనం చెప్పుకుందాం. ఇక్కడతో ఎందుకు నేను ఆపుతున్నాను అన్నది, ఇక్కడ ఉండేటటువంటి విశేషణం దగ్గర నుంచి తర్వాత వచ్చేటటువంటి ఘట్టాలు ఎంత మహాద్భుతమైనటువంటి ఘట్టాలో వీటిని అన్నింటినీ కూడా మనం విని తరిద్దాం. పృథు చక్రవర్తి ఉపాఖ్యానం విన్నందువలన మనకి సంక్రమించేటటువంటి పూర్వజన్మ పాపఫలం కూడా రాహిత్యమైపోతుంది అన్నది మనం అర్థం చేసుకొని, ఈ ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేయండి, ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, అలాగే మీ అమూల్యమైన మాటలు కామెంట్ రూపంలో పంపించండి. ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని, విష్ణు పురాణాన్ని మీరు విని 10 మంది చేత వినింపజేసి మీరు తరించి 10 మందిని తరింపజేస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.